తండ్రి అయిన దేవుడు ఒక అద్భుతమైన ప్రణాళిక చొప్పున కుమారుడైన యేసుక్రీస్తు వారిని సర్వలోక మానవాళి పాపముల కొరకు ఆయన్ని ఈ లోకంలోకి పంపించారు. అదే విధంగా ఆయన 30 ఏళ్ల వరకు తన తల్లిదండ్రులతోనే ఉన్నాడని మనం చూస్తా ఉన్నాం. 30 ఏట దాటిన తర్వాత ఆయన పరిచర్య చేయడం మన పరిశుద్ధ గ్రంథంలో చూస్తా ఉంటాం. మరి 30 ఏళ్ళ తర్వాత ఆయన పరిచర్య చేస్తూ ఉన్నారు. అదే విధంగా తండ్రి అప్పచెప్పిన బాధ్యత ఎంతో, ఎన్ని శ్రమలు వచ్చినా సరే మరి ఆయన శ్రమలు వచ్చినా తట్టుకొని నిలబడి మరి తండ్రి చెప్పిన మాట ప్రకారం ఆయన సిలువలో బలి యాగం అవటం కూడా మనం చూస్తూ ఉంటాం. అయితే యేసు ప్రభు వారు తన తల్లి అయిన మరియ చిన్న వయసులోనే మరి యెరూషలేము దేవాలయంకి యేసు ప్రభు వారిని తీసుకువెళ్ళినప్పుడు అక్కడ ఒక ప్రవక్త అయిన సిమియోను యేసు ప్రభు వారిని చూచి అతని దగ్గరికి వచ్చి అతన్ని దీవించి ఆశీర్వదించి తల్లి అయిన మరియతో ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలు మనం చూద్దామండి. లూకా సువార్త 2వ అధ్యాయం 35వ వచనం.
మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. మరియు ఆ పేరు
చాలండి. మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకుపోవునని తల్లి అయిన మరియతో ఎవరు చెప్తున్నారండి? ప్రవక్త అయిన సిమియోను ప్రవచిస్తున్నాడు. ఎప్పుడు యేసు ప్రభు వారి బాల్య దినంలోనే సిమియోను గారు ప్రవచిస్తున్నారు. దానికి అర్థం ఏంటంటే మరి ఏ తల్లి కూడా తన బిడ్డ బాధపడటం కానీ చిత్రహింసలో పడటం కానీ చూసి తట్టుకోలేదు. అందుకు సంబంధించిన విధంగా ఆయన ఇది ప్రవచిస్తారు. అదే విధంగా ఆయన ప్రవచించినట్టు మనం యేసు ప్రభు వారు సిలువలో బలియాగం అవటం కూడా మనం ఆ ప్రవచనం నెరవేరటం కూడా మనం చూస్తూ ఉంటాం. అయితే తండ్రి అయిన దేవుడు ఇచ్చిన మాటను కుమారుడైన యేసు క్రీస్తు వారు ఏ రకంగా బాధ్యతతో నెరవేర్చారు, ఎలాగా లోకపరమైన కుటుంబ పరిస్థితుల్లో కూడా ఆయన సంపూర్తిగా తన యొక్క బాధ్యత నెరవేర్చారు. అదేవిధంగా తండ్రి చిత్తాన్ని నెరవేర్చారు. ఇక్కడ మనకేం కనపడుతుందండి? బాధ్యత కనపడుతుంది. ప్రతి పురుషుడు కూడా తన కుటుంబంలో బాధ్యత కలిగి ప్రతి ఒక్క విషయంలో చేదోడు వాదోడుగా ఉండి మనకి ఇక్కడ బాధ్యత కనపడుతుంది. అదేవిధంగా స్త్రీ కూడా తనకు ఇచ్చిన బాధ్యతను బట్టి నిర్వర్తించాలి తన బాధ్యతను. మరి నేను ఉదాహరణగా బాధ్యత కలిగిన స్త్రీ అన్నప్పుడు నేను నా ప్రేరేపణ కలిగి ఒక స్త్రీని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఆమెనే ఎవరంటే రూతు. రూతు జీవితాన్ని నేను తీసుకొస్తా ఉన్నానండి. మరి తల్లిదండ్రుల పట్లే కాకుండా తల్లిదండ్రుల పట్ల ఎవరైనా బాధ్యత చూపిస్తారు. ఎందుకంటే మనం మనల్ని కన్నారు కాబట్టి మనం వాళ్ళని ఖచ్చితంగా ప్రేమిస్తాం, మనం వాళ్ళని బాధ్యత తీసుకొని వారి పట్ల మన కర్తవ్యాన్ని మనం నెరవేరుస్తాం. కానీ రూతు ఒక మోయాబీ దేశస్థురాలు. అయితే ఆవిడ నయోమి అనే ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ తన భర్తతో కలిసి బెత్లెహేములో కరువు కారణంగా ఆ బెత్లెహేమును విడిచి మోయాబు దేశముకు వెళ్ళి అక్కడ మోయాబు దేశపు స్త్రీలైన ఓర్ఫా రూతుని తన కుమారులైన కిలియోను మెకలోనుకు ఇచ్చి వివాహం చేస్తుంది. కొంతకాలం వారు అక్కడే కాపురం ఉంటారు. కాపురం ఉండిన తర్వాత నయోమి యొక్క భర్త చనిపోతాడు. అదే విధంగా తన ఇద్దరు కుమారులు కూడా చనిపోవడం జరుగుతుంది. చనిపోయిన తర్వాత నయోమి అంటుంది తన కోడళ్ళతో, మీరు మీ తండ్రి ఇంటికి వెళ్ళి ఇంకొక వివాహం చేసుకొని నెమ్మదిగా ఉండండి అని పలుకుతా ఉంది. ఆ మాటలు పలుకుతూ ఉండగా పెద్ద కోడలైన ఓర్ఫా తన అత్త మాటలు విని తన అత్తను ముద్దు పెట్టుకొని తన తండ్రి ఇంటికి వెళ్తుంది. కానీ చిన్న కోడలైన రూతు అలా చేయకుండా తన అత్తని హత్తుకుంటుంది. తన అత్తని హత్తుకొని ఏమంటుంది, నువ్వు నన్ను విడిచి వెళ్ళమని కానీ, నన్ను వెంబడించవద్దు అని కానీ, నన్ను బతిమలాడవద్దు అని అత్తతో చెప్తా ఉంటుంది. అయితే నువ్వు వెళ్ళే చోటకే నేను వస్తాను, నువ్వు ఎక్కడ నివసిస్తావో నేను అక్కడే నివసిస్తాను, నువ్వు ఏమి తింటావో నేను కూడా అదే తింటాను, నువ్వు ఎక్కడైతే మృతి నొందుతావో నేను అక్కడే మృతి నొందుతాను, నువ్వు ఎక్కడైతే పాత పెట్టబడతావో అక్కడే నేను పాత పెట్టబడతాను, మరణం తప్ప మరి ఏది మన ఇద్దరిని వేరు చెయ్యకూడదు అని ఒక గొప్ప బాధ్యత కలిగిన స్త్రీగా ఆవిడ మనకు కనపడుతుందండి. ఈ రకమైన బాధ్యత మన జీవితాల్లో కూడా మనం ఖచ్చితంగా ఉండాలి. ఒక కోడలై ఒక ఇంటికి వెళ్ళి ఆవిడ యొక్క కర్తవ్యం, తన యొక్క భర్తను కోల్పోయిన తర్వాత కూడా తను ఏ విధంగా తను నమ్మి వెళ్ళిన ఇంటిలో తన బాధ్యతను నెరవేర్తిస్తుందో మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా రూతు మరి ఆ లత్తతోనే ఉంటూ మరి ఒక బోయాజు అనే ఒక పొలంలో రాజు దగ్గర పనిచేస్తూ తన అత్తని చూసుకుంటా ఉంటాం, మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా ఈ రకంగా బాధ్యత కలిగి మనము ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా శిష్యుడైన యోహానుకి ఇక్కడ దేవుడు ఏమంటున్నాడండి, తాను ప్రేమించిన శిష్యుడు. ఈ మాట దేవుడు ఎందుకు అంటున్నాడంటే, తన తల్లి బాధ్యత ఎందుకు అప్పచెప్పాడంటే, శిష్యుడైన యోహాను ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి దాసుడుగా ఉన్నాడు. దాసుడు అంటే యేసుక్రీస్తు వారు చేస్తున్న పరిచర్య అంతటిలోనూ తను తోడుగా ఉంటూ తన ముందు నడుస్తూ తనకు దాసుడుగా ఉన్నాడు. దాసుడు అంటే మన భాషలో పనివాడు అన్నర్థం. పనివాడు పని చేసి ఏమి ఆశిస్తాడండి? జీతం ఆశిస్తాడు. కానీ ఇక్కడ తన శిష్యుడు జీతం ఆశించక తన యజమాని అయిన వాని యందు ప్రేమ చూపిస్తూ ఎటువంటి ఆశను కనపరచకుండా తన సేవ చేయడం చూస్తాం. అందుకే అతన్ని దాసుడు అన్నారు. అదేవిధంగా అంతము వరకు తను అంతము వరకు సహోదరుడిగా ఉన్నాడని మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా దేవుడు యొక్క ఆత్మవశుడై దేవుడి స్వరం విన్నవాడు యోహాను. అదేవిధంగా క్రీస్తు ప్రభు యొక్క విందు భోజనంలో క్రీస్తు వారి రొమ్ముని ఆనుకున్నవారు ఈ యోహాను గారు. మరి 12 మంది శిష్యులు పారిపోయినా కూడా యోహాను గారు మొదట భయపడినా చావైనా బ్రతికైనా సరే నాకు ప్రభువుతోనే అని చెప్పి ఆ సిలువ దగ్గర వస్తారు. మరి ఆ సిలువ దగ్గర మనం చూస్తా ఉంటే ఎవరుంటారండి? తల్లైన మరియా, మరి శిష్యుడైన యోహాను మాత్రమే మనకి కనబడుతూ ఉంటారు. రోమా ప్రభుత్వం ఒకరికి సిలువ, అప్పట్లో రోమా ప్రభుత్వం ఒకరికి సిలువ విధించింది అంటే అది ఎంతో ఘోరమైన అవమానంగా భావించేవాళ్ళు. మరి యేసు ప్రభు వారు ఎందుకని తన తల్లిని శిష్యుడైన యోహానికి ఇచ్చారంటే వారు అవమానంగా భావించారండి. ఎవరో తన కుటుంబ సభ్యులే అవమానంగా భావించి యేసుక్రీస్తు వారు చేసిన తప్పు ఏమీ లేదు, అయినా కానీ ఆయన చేసింది ఏంటి? దైవ దూషణ చేశాడనే నేరం కింద ఆయన్ని సిలువ వేయాలని, దైవ దూషణ చేశాడనే నేరం కింద ఇతనే దేవుడు అంటున్నాడు, దేవాలయాన్ని కూల్చేసి 3 రోజుల్లో కడతా అంటున్నాడు, ఇతను దైవ దూషణ చేశాడు అని చెప్పి అందరూ గట్టిగా కేకలు వేస్తే చివరికి ఏమని అంటండి, ఆ కేకలే గెలిచాయి. గెలిచినప్పుడు యేసు ప్రభు వారిని సిలువకి ఎక్కించినప్పుడు మరి వారి యొక్క సహోదరులు కూడా అతను చంపాలని చూశారండి. మరి తన తోడ పుట్టిన వాళ్ళే. మరి ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కన్య అయిన మరియ గర్భంలో పుట్టిన తర్వాత ఆవిరికి సంతానం కలిగింది. సంతానం కలిగిన తర్వాత ఎవరో యోసేపుతో సంతానం కలిగింది. వాళ్ళకి సహోదరులు ఉన్నారు. తన తల్లిని తన సహోదరులకు అప్పచెప్పొచ్చు. కానీ మనం చూస్తామంటే దైవ గ్రంథంలో చూస్తామంటే వారే దేవాది దేవుణ్ణి పట్టించాలనే ఉద్దేశంతో మనం చూస్తాం. మన యోహాను సువార్త 7వ అధ్యాయం 1 నుండి చదవండి.
అటు తరువాత యూదులు ఆయనను చంప వెతికినందున యేసు యూదయాలో సంచరించనొల్లక గలిలయలో సంచరించుచుండెను. యూదుల పర్ణశాలల పండుగ సమీపించెను గనుక ఆయన సహోదరులు ఆయనను చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులను చూచునట్లు ఈ స్థలము విడిచి యూదయాకు వెళ్ళుము. బహిరంగముగా అంగీకరింపబడ గోరువాడెవడును తన పని రహస్యమును జరిగింపడు. నీవు ఈ కార్యములు చేయుచున్న ఎడల నిన్ను నీవే లోకమునకు కనబరుచుకొనుమని చెప్పిరి. ఆయన సహోదరులైన ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసముంచలేదు.
చాలండి. ఆయన సహోదరులు కూడా ఏం చేశారంటండి, విశ్వాసం ఉంచలేదు. అటు తర్వాత యూదులు ఆయనను చంప వెతుకున్నందున యేసు యూదులో సంచరించడం గలిలయలో సంచరించుతున్నారు. ఆయన చంపుతారని తెలిసి ఆయన గలిలయలో ఉంటా ఉంటే సహోదరులైన వాళ్ళు ఏమంటున్నారండి? ఏమంటున్నారు? ఎక్కడైతే యేసు ప్రభు వారిని చంపాలనుకుంటున్నారో ఆ ప్రదేశానికి వెళ్ళమంటున్నారు. అంటే ఏంటి? తన సహోదరులే తన్ని చంపాలని చూస్తున్నారు. ఆ విషయం యేసు ప్రభు వారికి తెలుసు. ఆ విధంగా వాళ్ళ కుమారులే వాళ్ళని చంపాలని ప్రభు వారిని చూశారు. ఈ విధంగా మరి బాధ్యత, తల్లిదండ్రులు ఒక బాధ్యత నిర్వర్తించడానికి మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎంతో ఆలోచించి తన తల్లి బాధ్యతను శిష్యుడైన యోహానికి అప్పచెప్పడం మనం చూస్తూ ఉంటాం. ఆయన మరి అంత స్థితిలో కూడా, అంత సిలువ శ్రమను అనుభవిస్తూ కూడా ఆయన తల్లిని మర్చిపోకుండా ప్రేమ చూపించిన. ఒకానొక సందర్భంలో యేసు ప్రభు వారు గుంపుగా ఉండి ప్రవచించేటప్పుడు అందరూ వారిని చంపాలని చూస్తున్నప్పుడు వాటి కుటుంబ సభ్యులే ఏమంటారంటే, ఆ యేసు ప్రభు వారికి మతి చెల్లించింది అని చెప్పిన వారు మరి వారే పట్టించాలని చూశారు. ఈ విధంగా మరి ఎవరి మీద నమ్మకం లేకుండా తన ప్రేమించిన శిష్యుడైన యోహానికి ఆయన బాధ్యత అప్పచెప్పడం మనం చూస్తా ఉన్నాం. ఈ విధంగా యేసు ప్రభు వారు మనకు నేర్పిస్తుంది ఏంటంటే బాధ్యత. మన కుటుంబంలో మనం ఏ విధంగా బాధ్యత ఉండాలి, మనకి ఇచ్చిన పనుల్లో ఏ విధంగా బాధ్యత ఉండాలని నేర్పిస్తున్నారు. అదే నమ్మకంగా పని చేయుట అనే విషయాన్ని కూడా దేవుడు మనకి నేర్పిస్తున్నారు. మనకి ఇచ్చిన పనుల్లో మనం నమ్మకంగా, మన పరిచర్యలో కానీ మన ఇంట్లో మనకి ఇచ్చే పనుల్లో కానీ మనం నమ్మకంగా మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించాలని ఈ యొక్క ప్రభువారు మాట్లాడిన మాటలో మనం నేర్చుకోవచ్చు. మరి ఈ యొక్క కొద్ది మాటలు దేవుడిని దీవించును గాక.